B Tech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ మురళీధర్ శర్మ. రాబోయే ఈ యొక్క జూలై నెలలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారిపై పడబోతూ ఉన్నది, ఎలాంటి ఇబ్బందులు జరగబోతున్నాయి? శనైశ్వరుడు చక్కగా కూడా మొన్న మార్చిలో మీనంలోకి ప్రవేశించాడు. మరిప్పుడు వక్ర దృష్టి మరి ఎన్ని రోజులు ఉండబోతూ ఉన్నది, మరి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రమాదాలు జరగబోతున్నాయి, మరి ఈ విషయాలకన్నిటికీ కూడా ఈ వీడియోలన్నీ కూడా చివరి వరకు చూసి చక్కటి జ్ఞానాన్ని పొందగలరు అని చెప్పి కోరుకుంటున్నాను. ధనస్సు రాశి వారికి కొంతమేర అర్ధాష్టమ శని నుండి విముక్తి పొందుతున్నారు. సప్తమ గురువు వల్ల విపరీతమైనటువంటి శుభాలు పొందుతూ నాలుగులో ఉన్నటువంటి శనైశ్వరుడు మీ యొక్క మూడో ఇంటిపై వక్ర దృష్టి చూడడం వల్ల చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ముందుకు వెళ్తున్నారు. చక్కటి కీర్తి, ధనాదాయము, గతంలో ఆగినటువంటి పనులు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. అదేవిధంగా శ్రమకు అద్భుతమైనటువంటి గుర్తింపు. బా ఫలానా నాడు ఎంత పని చేసావా నువ్వు, చాలా సంతోషం అని మిమ్మల్ని మెచ్చుకునేటువంటి దాఖలాలు. గతంలో ఏ పక్కకు జరుగు అని కానీ, లేదా నువ్వు వెళ్ళిపో అనేటువంటి వారు ఇవాళ నువ్వు లేనిది నాకు ఈ పని కాలేదు అనేటువంటి విధంగా మిమ్మల్ని మెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంది. అది గమనించుకోండి. అదేవిధంగా ప్రయాణాలలో చక్కటి లాభాలు పొందుతున్నారు. ఏవైతే వ్యవహారాలు కానీ వ్యాపారాలు కానీ మంచి అద్భుతమైనటువంటి సాఫల్యంగా లాభదాటిగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది, గమనించుకోండి. ఇప్పుడు ఈ సమయంలో మనము సత్కర్మలు కానీ ఆలయాలు వెళ్ళడం కానీ ఇలాంటివి చేసుకోవడము ఎంతో అవసరం అనేటువంటి విషయాన్ని గమనించండి. తీర్థయాత్రలు తీర్థయాత్రలు దేవాలయాలు ఏం జరుగుతుంది, మనం వెళ్ళినటువంటిది అది ఒక నోట్ అయిపోతుంది, అంటే ఒక రికార్డ్. సో మనకు ఏలినాటి శని, అర్ధాష్టమ శని, గురువు బలం లేని సందర్భంలో మనం ఈ విధంగా వెళ్ళి రావడాలు తరచూ కూడా ఈ యొక్క యాదాద్రి కానీ, లేదా ఇంకా దగ్గరలో ఉండే అటువంటి క్షేత్రాలు వేములవాడ కానీ, శ్రీశైలం కానీ నెలకు ఒకసారి కానీ రెండు నెలలకు ఒకసారి కానీ వెళ్ళి రావడం వల్ల కర్మఫలం అనేటువంటిది మనకు తక్కువ అవుతుంది. దీంతో పాటుగా ఏమైనా హోమాలు కానీ, జపాలు కానీ, అభిషేకాలు కానీ, ఏమైనా దానాలు కానీ విపరీతమైనటువంటి యోగాన్ని మనకు తెచ్చిపెడతాయి.
సో అది గమనించుకోండి. ఈ యొక్క ధనస్సు రాశివారు శని మీకు బాగున్నాడు కదా అని చెప్పి ఇప్పుడు ఈ సందర్భంలో మనము చేసేటువంటి దానాలు కానీ తిరిగేటువంటి క్షేత్రాలు కానీ డబల్ పవర్ని ఇస్తాయి. మళ్ళీ ఇంకొక మూడు నెలల్లో శనేశ్వరుడు యథావిధికి వెళ్తాడు తన యొక్క దృష్టి. మరలా ఏమిటి, అర్ధాష్టమ శని, అప్పుడు బాధ ఇబ్బందులు ఉంటాయి. సో ఈ మూడు నెలలు మంచి కర్మలు చేసుకోండి, గుర్తుంచుకోండి. కార్యసిద్ధి, చక్కటి ఆరోగ్యం, అధికారుల యొక్క సందర్శనం, వారు మిమ్మల్ని మెచ్చుకునేటువంటి పరిస్థితి, సంపూర్ణంగా ఆనందంగా ఉండేటువంటి క్షణాలు అని చెప్పి చెప్పుకోవచ్చు. సో దీంతో పాటుగా కలత్ర ఇబ్బందులు కూడా ఉండబోతున్నాయి, జాగ్రత్త. భయ వృద్ధి కూడా ఉంటుంది. స్త్రీలతో కొన్ని కలహాలు ఏర్పడబోతున్నాయి. కోపము వృధాగా ఉంటుంది, ఎక్కువగా కోపానికి రాకుండా ఉండే ప్రయత్నం చేయండి ఈ యొక్క ధనస్సు రాశి వారు గమనించుకోండి. అదేవిధంగా మనకు డబ్బు కూడా కొంత టెంప్ట్ అయి ఎక్కువగా ఖర్చు చేసే పరిస్థితి ఉంటుంది, అది ఒకటి గమనించుకోండి. స్త్రీమూర్తులకు గర్భ సంబంధిత అనారోగ్య సమస్యలు, విరోధాలు కొంత విచారంగా ఉండబోయేటువంటి పరిస్థితి ఉంటుంది. సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి సూర్యునికి అర్ఘ్యం విడిచేటువంటి ప్రయత్నం చేయండి. దీనివల్ల కొంత మనసు ప్రశాంతంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎట్ the same time ధనస్సు రాశి వారికి మనకు భార్యతో కూడా కొన్ని కలహాలు ఏర్పడబోతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. దీంతో పాటుగా వృధా భ్రమణలు, అంటే మీ ఆలోచన ఈ యొక్క ఏదైతే ఉందో అది వృధాగా మారబోతుంది. కొంత ఆహార వ్యతిరేకత కూడా గోచరిస్తూ ఉంది. కార్యక్షేత్రంలో ప్రతికూలమైనటువంటి చిన్న చిన్న అవరోధాలు కూడా ఏర్పడబోతున్నాయి, అది కూడా గమనించుకోండి. అదేవిధంగా ఈ యొక్క ధనస్సు రాశి వారికి చూసుకున్నట్టయితే స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే గోచరిస్తున్నాయి. కొంతమేర దుష్టులతో కలహాలు, శారీరక శ్రమ మాత్రం కనబడుతుంది. ఓవరాల్గా ధనస్సు రాశి వారికి అన్ని గ్రహాల నుండి కంటే గురువు, శని అద్భుతంగా ఉంది. సూర్యుడు మైనస్లో ఉన్నాడు, శుక్రుడు కొంత మైనస్లో ఉన్నాడు, జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా మరి అసత్య ప్రలాపాలు అంటే అబద్ధాలు ఆడడం వల్ల బంధుమిత్రులతో కానీ పనిచేసే చోట కానీ ఇబ్బంది, బంధు నష్టం ఉంటుంది, మానసిక భీతి ఉంటుంది. ఇవి గమనించుకోండి. ప్రతి బుధవారము ధనస్సు రాశి వారు ఖచ్చితంగా గ్రీన్ రిలేటెడ్ ఫుడ్ తినడం, గణపతికి గరకను సమర్పించడం, అదేవిధంగా గురువారము కొంత శనగలు దానంగా ఇవ్వడం వల్ల మంచి పరిస్థితి ఉంటుంది. All the best. వివాహం కాని వారికి వివాహానికి సంబంధించినటువంటి ఎలాంటి సంబంధాలు వచ్చినా కూడా ముందుకు వెళ్ళొచ్చును. కొంత జాతకంలో దశ అంతర్దశలు కూడా చూసుకోండి. ప్రతి రాశివారు ధరించాల్సినటువంటి సర్వసిద్ధి బ్రాస్లెట్ గురు సంబంధిత శనైశ్వర సంబంధిత ఇబ్బందుల నుండి తొలగిపోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్ను పొందండి. ఒరిజినల్ రుద్రాక్షలు మనకివి నేపాల్ నుండి తెప్పించినటువంటివి, విత్ మనకు ల్యాబ్లో టెస్ట్ అయినటువంటి ప్రూఫ్తో సహా ఇవ్వడము. అదేవిధంగా మృత్యుంజయ మంత్రము ఒక పంతొమ్మిది వేల సంఖ్య జపం చేసినటువంటి ఈ యొక్క రుద్రాక్షలను ఒంటిపై ధరించడం వల్ల జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగిపోయి ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది. కనుక తప్పకుండా అందరూ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. All the best.